పటాన్ చేరు మండలం రుద్రారం గ్రామపంచాయతీ పరిధిలోని శ్రీ గణేష్ దేవస్థానం యొక్క 61 రోజుల హుండీ ఆదాయము 14,03,425 అక్షరాల 14,03,425 రూపాయలు మాత్రమే. అదేవిధంగా అన్నదానం హుండీ ఆదాయం 1,01,466 అక్షరాల 1,01,466 రూపాయలు మాత్రమే వచ్చిందని ఆలయ ఈవో పి. మోహన్ రెడ్డి తెలిపారు. హుండీ లెక్కింపును దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ v. Shivraj మరియు పోలీసు వారి సమక్షంలో కొనసాగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హుండీలో వచ్చిన ఆదాయాన్ని దేవాలయం అభివృద్ధికి ఖర్చు చేస్తున్నట్లు తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలను సమకూరుస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది మల్లికార్జున్ రెడ్డి, ఈశ్వర్, సుధాకర్, అర్చకులు సంతోష్ శర్మ, సతీష్ శర్మ, అజయ్ శర్మ, జగదీష్ స్వామి, గ్రామ పెద్దలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.